రేపటి నుంచి cm revanth reddy జిల్లాల పర్యటన. రేపటి నుంచి cm revanth reddy గారు జిల్లాల పర్యటన అయితే చేయబోతున్నారు. 6న పాలమూరు ప్రజా దీవెన సభ అయితే పెట్టబోతున్నారు. 7నేమో ఉమ్మడి కరీంనగర్ పర్యటన చేయబోతున్నారు. 8న పాత బస్తీలో మెట్రో పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు. 11న భద్రాచలానికి వెళ్లనున్న CM Revanth Reddy. Congress party Lok Sabha ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతుంది. ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అమలు కొనసాగిస్తూనే మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కాంగ్రెస్ పార్టీ సమాయత్తమవుతుంది. లోక్సభకు పోటీ చేస్తే పార్టీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించినప్పటికీ మహబూబ్ నగర్ వేదికగా పాలమూరు ప్రజావేదిక దీవెన సభ పేరుతో మంచి అక్కడ బుధవారం నుంచి పిసిసి అధ్యక్షుడు అదేవిధంగా ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల శంఖారావం అయితే పూరించబోతున్నారన్నమాట. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసరికి ఉమ్మడి 10 జిల్లాల్లో కనీసం 5-6 జిల్లాల్లో ప్రభుత్వం లేదా పార్టీ కార్యకలాపాలు ఉండేలా కార్యాచరణ అయితే రూపొందిస్తున్నారు. అందుకు సో ఈ రోజు అంటే మనకు బుధవారం నాడు అక్కడ మహబూబ్ నగర్లో ప్రజా దీవెన సభను అయితే నిర్వహిస్తున్నారు. 7న ఉమ్మడి కరీంనగర్లోని వేములవాడ, సిరిసిల్లలో పలు అభివృద్ధి కార్యక్రమాలను అయితే సంబంధించి సీఎం పాల్గొంటారు. ఇక 8న పాత బస్తీ నుంచి శంషాబాద్ వరకు కూడా సంబంధించిన మెట్రో రైలు పనులకు సీఎం శంకుస్థాపన అయితే చేస్తారు. ఇక ఈ నెల 11న భద్రాచలం వెళ్ళనున్నారు. ముందుగా భద్రాచలం రాముల వారిని దర్శించుకున్నాక పలు అభివృద్ధి కార్యక్రమాలు అయితే పాల్గొంటారు. సో ఈ విధంగా తెలంగాణలో ఎన్నికల శంఖారావాన్ని అయితే పూరించబోతున్నారన్నమాట cm revanth reddy గారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.